అన్నమయ్య జిల్లా నందలూరు మండలం అరవపల్లిలోని జిల్లా పరిషత్ క్రీడా మైదానం నందు గురువారం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నందలూరు PHC community health officer Tanikanti Venkatanarayana పాల్గొని మొక్కలు నాటడం ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తీసుకొని భావితరాలకు ప్రకృతి ఫలితాలను అందించే విధంగా కృషి చేయాలని తెలిపారు. వాకర్స్ క్లబ్ సభ్యులు రోగుల సౌకర్యార్థం గమనించి గతంలో నందలూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి మంచములను పరుపులను అందజేయడం అభినందనీయమని క్లబ్ సభ్యులు మరిన్ని సేవా కార్యక్రమాలు మా వంతు చేదోడు కూడా ఉంటుందని తెలిపారు. అనంతరం SI మన్యం రామ్మోహన్ మాట్లాడుతూ ప్రకృతి మానవునికి ఎంతో ఇస్తుందని కావున ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి హరిత గ్రామం లక్ష్యంగా ముందుకు సాగాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు కుర్రామణి యాదవ్, మోడపోతుల రాము, ఉప్పుశెట్టి సుధీర్, గురుప్రసాద్, మంటి మారయ్య, సునీల్ రెడ్డి, జంగంశెట్టి హరి, హేమంత్, సుబ్బారెడ్డి, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.